Audio Jungle.
కారణం ఏంటంటే మన దాంట్లో మన గవర కులస్తుల్లో విద్యావంతులు అతి తక్కువ మంది ఉండేవారు. నేను ఈరోజు ఆ రోజు నేను ప్రారంభించింది ఈ రోజుకి ఎయిటీ పర్సెంట్ పాస్ అయిన వాళ్ళు మెరిట్ స్టూడెంట్లు ఆరు వందల మంది వచ్చారండి. ఎంత ఘనత చూడండి, చప్పట్లతో వాళ్ళు అభినందించండి. ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ కానీ నైంటీ ఎయిట్ పర్సెంట్ వచ్చి మహా మహా స్టూడెంట్స్ మనకు తయారయ్యారండి. ఈ సంవత్సరం కొత్తగా స్కాలర్షిప్లు పెట్టామండి. అది ఒక పది మందికని సంఘం నుంచి వారసత్వం నుంచి పంచుదాం అనుకుంటే దాతలు అడగకుండా పదిహేను వేలు చొప్పుని ఒక పదిహేడు మందికి ఇచ్చారండి. నిజంగా వాళ్ళకి మీరు చప్పట్లు కొట్టాలండి ఆ ఎంకరేజ్కి. ఇంకొకటండి, మన జాతిలో చాలా అతి ముఖ్యమైనది సాంప్రదాయం ఇది. స్కాలర్షిప్లు ఇస్తానన్నా మనకు అప్లికేషన్ ఎక్కువ రాలేదండి. అంతే వచ్చి వచ్చిన వాళ్ళకందరికీ స్కాలర్షిప్లు ఇప్పించడానికి సేవ సంఘం. ఎవరిని ఇబ్బంది పెట్టలా, ఎవరిని కించపరచలా. ఎందువల్లంటే మన జాతిలో ముఖ్యమైనది ఉన్నా లేకపోయినా, వ్యవసాయం చేసినా, కూలి పని చేసినా, ఏం చేసినా తన కష్టం మీద తన పిల్లల్ని తాను పోషించుకునే అలవాటు మన కులానికి ఒక్కటికే ఉంది. అది నిజంగా మనం గర్వించదగిన కులం. మంచి గుణం. ఇంకొకటి కారణం ఏంటంటే మన దాంట్లో మన గవర కులస్తుల్లో విద్యావంతులు అతి తక్కువ మంది ఉండేవారు. నేను ఈరోజు ఆ రోజు నేను ప్రారంభించింది ఈ రోజుకి ఎయిటీ పర్సెంట్ పాస్ అయిన వాళ్ళు మెరిట్ స్టూడెంట్లు ఆరు వందల మంది వచ్చారండి. ఎంత ఘనత చూడండి. చప్పట్లతో వాళ్ళు అభినందించండి.
ఈరోజు డిగ్రీ చదివారు, లేకపోతే ఇంటర్ చేశారు, లేకపోతే టెన్త్ చేశారు, లేకపోతే ఫ్యూచర్లో ఎటువైపు వెళ్ళాలనేటువంటి సందిగ్ధం కూడా ఉంటుంది చాలామంది. నేను దానిలో కూడా నేను లాస్ట్ టైం అన్నాను, ఇందులో కూడా ఎక్స్పర్ట్స్ ఉన్నారు మన వాళ్ళు. లాస్ట్ టైం జిల్లా సంఘం వారు చేసినప్పుడు కూడా ఇదే మనకు డిస్కషన్ వచ్చింది. శివాజీ గారు కూడా అది ఆలోచన చేయాలి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు రిజిస్టర్ చేసుకున్న వాళ్ళకి భవిష్యత్ ఫ్యూచర్ కెరీర్ ఎటువైపు వెళ్తే బాగుంటుంది అనేటువంటి గైడ్ చేయడం. ఎందుకంటే ఎల్లప్పుడూ ఒకే రకంగా ఉండదు. గ్లోబల్లీ ఉండేటువంటి సిచ్యువేషన్స్ బట్టి ఒక్కొక్క టైంలో ఒక్కొక్క ఫీల్డ్ మనకి ఎప్రిషియేషన్ రావచ్చు కొన్ని ఫీల్డ్స్లో. అట్ the same time పిల్లల్లో ఉండేటువంటి అభిరుచులు తగ్గట్టుగా వాళ్ళు ఏ రకమైన ఫీల్డ్కి వెళ్ళాలనే అభిరుచి ఎంతవరకు అది వాళ్ళకి కరెక్ట్ అవుతుంది. నేను లాస్ట్ టైం మీరు చెప్పినప్పుడు నేను అదే ఆశ్చర్యపోయాను. బ్రెయిన్కి సంబంధించినటువంటిది ఫ్యూచర్ని కూడా డిసైడ్ చేస్తూ ఎటువైపు వెళ్ళొచ్చు, ఎడ్యుకేషన్ బిజినెస్ అది కూడా డిసైడ్ చేయొచ్చు అని చెప్పినప్పుడు నేను ఆశ్చర్యపోయాను. అలాంటివన్నీ చాలా మంచి విషయాలు ఆయన నోటంటే వినాలి. అది అదొక ఆశ్చర్యకరం, అది తెలియని విషయం. అది నిజంగానే ముందే ప్రిడిక్ట్ చేయడం అనేటువంటిది కూడా మెడికల్లీ ఎంత అడ్వాన్స్డ్గా ఉన్నాం అనేటువంటిది కూడా మనకి చాలా తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేయొచ్చు. ఏదేమైనా అంటే నేను ఏదో ఇప్పుడు ఎక్కువగా మాట్లాడే తీసుకోవడానికంటే వీళ్ళని వినడానికనే నేను ఇక్కడికి రావడం జరిగింది.
టూ థౌజండ్ సిక్స్టీన్లో I got conferred as I A S officer. Two thousand sixteen batch ఐఏఎస్గా ఇచ్చారు. So then my legacy started in different డిపార్ట్మెంట్స్కి వెళ్ళాము. అది అది secondary. But what I want to say about my episode is that మనం తెలుగు మీడియంలో చదివామా, నో ప్రాబ్లం, తెలుగులో ఎగ్జామ్స్ రాయొచ్చు. Even civils also you can write in Telugu. మనము రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చామా, అది పెద్ద బ్యారియర్ కాదు. లేదు అంటే మనకి ఫైనాన్షియల్గా ఇబ్బందులు ఉన్నాయా, అది పెద్ద బ్యారియర్ కాదు. సో మనకి ఒకటే ఏంటంటే మన లక్ష్యం ఏంటి, మనం జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళాలి. ఆ ఉన్నత స్థాయికి వెళ్ళడానికి మన యొక్క కృషి ఉండాలి, పట్టుదల ఉండాలి, అండ్ దానికి సంబంధించినటువంటి కన్సిస్టెన్సీ, అంటే మధ్యలో విడిచిపెట్టకూడదు. ఆ విడిచిపెట్టామా మరి మనం వెనక్కి వెళ్ళలేం. సో మనం ఏదైనా చేసుకోవడానికి ఒక చిన్న ఆసరా దొరుకుతుంది. అండ్ ఈరోజు నేను ఇక్కడికి వచ్చానంటే డెఫినెట్గా I truly give this honour to my mother, my father and my teachers. ఎందుకంటే వాళ్ళ వల్ల నేను ఇక్కడ ఈ స్టేజ్లో ఉన్నాను, వారు లేకపోతే నేను ఏమీ కాదు. So I I really thankful to my especially my all my teachers, especially my high school teachers, because I really admire them and I have lot of respects to them. And ఇంకా తర్వాత వస్తే మనకి ఇక్కడ ఎగ్జామినేషన్ ప్రిపరేషన్కి వస్తే చాలామందికి ఐఏఎస్ కానీ, అంటే ఇక్కడ ఎంతమందికి ఐఏఎస్ అవ్వాలని ఉంది? Can you raise your hands?
I A S one two three four five. ఎంతమందికి పోలీస్ అవ్వాలని ఉంది? ఎంతమందికి engineering? Okay, so we have lot of engineers here. Okay, very good. So whatever the profession you choose, అన్నీ కూడా మనకి ఇప్పుడు నుంచి ఒక ఒక ఎయిమ్ పెట్టుకోవాలి ఖచ్చితంగా. అండ్ ఎయిమ్ పెట్టుకొని ఆ వైపు మనం అడుగులు వేయడానికి కొంత ప్లానింగ్, అంటే ఏదన్నా ఒక ఆబ్జెక్టివ్ వచ్చింది, ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది ఉండాలి. అంటే చాలామంది కష్టపడతారు, నాకు తెలిసి చాలామంది, నాకు ఐడియా ఉంది, నాకన్నా బాగా చదివే వాళ్ళు ఉన్నారు, నేను ఖచ్చితంగా చెప్పగలను, చాలా బాగా చదివేవాళ్ళు. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలామంది మేధావులు ఉంటారు డెఫినెట్గా. ఇందాక ఆలర్ మన సురేష్ గారు ఎవరు వచ్చారు, ఆయన డిఆర్డిఓలో చేస్తున్నారు. సో చాలామంది మేధావులు ఉంటారు. మేబీ వాళ్ళు చూసే ఫీల్డ్లో వాళ్ళు డెఫినెట్గా పైకి వెళ్తారు. కొంతమంది కష్టపడతారు, కానీ ప్లానింగ్లో తేడా ఉంటే, ప్లానింగ్లో స్ట్రాటజీలో తేడా ఉంటే, స్మార్ట్గా కనుక మనం చేసుకోకపోతే ప్లానింగ్, కొంత ఒక్క సెకండ్ తేడాలో లేదంటే ఒక్క ర్యాంక్ తేడాలో కూడా వాళ్ళకి ఛాన్స్ పోయే అవకాశం ఉంటుంది. అంటే మనం ఏదైనా ఒక శ్రమ పెడితే దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ పెట్టాలి, హండ్రెడ్ పర్సెంట్ పెట్టాలి. అందులో ఒక్కసారి ఒక్క చిన్న నెగ్లిజెన్స్ వల్ల కూడా ఒక్కోసారి ఇప్పుడు మళ్ళీ మొదటికి వస్తుంది. ఇప్పుడు ఒలింపిక్స్లో మనకు తెలుసు పిటి ఉషా అనే వారు వన్ బై ఎయిత్ సెకండ్లో మెడల్ కోల్పోవడం జరిగింది. So every second, every time is, ఇప్పుడు క్రికెట్ చాలామంది ఆడతారు, మామూలుగా అయితే చాలా బాగా ఆడతారు, బట్ టైమింగ్లో ఏ టైంలో షాట్ని పిన్ చేయాలి, ఫేస్ ఆఫ్ the bat ఎప్పుడు ఓపెన్ చేయాలి అనేది ఆ టైమింగ్ ఇంపార్టెంట్.